దేవి తలుపులు వేసేసింది, అలిగిందనమాట. అలిగి తలుపులు వేసేసింది. ఆ గోదాదేవికి ఇక్కడ ఉండేటువంటి రంగనాథ స్వామికి జరిగేటువంటి సంభాషణ. అయితే ఇక్కడ రాముల వారు ఉన్నారు కదా అంటే రాముల వారే రంగనాథ స్వామి స్థానంలో ఉన్నట్లుగా అనమాట మనం భావించుకోవాలి. ఇలా ఆ గోదా రంగనాథుల కళ్యాణం జరిగింది కనుక వారిద్దరికీ ఇప్పుడు ప్రణయ కలహోత్సవం జరుగుతున్నట్లుగా భావించాలి. దీనికి సంబంధించినటువంటి వారు కూడా సంస్కృతంలో ఉండేవి ఇక్కడ చదువుతాం ఇక్కడ. ఆ తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత దాని వివరం చెప్పుకున్న తర్వాత హారతిచ్చి ఈ కార్యక్రమం పూర్తవుతుంది. హే నేహాళికా పాలిక కుత్ర కుత్ర కుత్ర, ఓ ద్వారపాలక ఎక్కడ ఎక్కడ.
శ్రీయ దోవారిక అంటే లోపల ఉండేటువంటి అమ్మవారి యొక్క భటురాలు చెప్తుంది. అరే కస్త్వం కిమర్థం ద్వార ప్రదేశం ప్రతి ఆగతవాన్ భవేదపి కిమర్థం అరరం ప్రహరసి. అరే ద్వారా బయట ఎవరు తలుపు కొడుతున్నారు? నేను అమ్మవారి యొక్క చెలికత్తెని, ఎవరు బయట తలుపు కొడుతున్నారు అని చెప్పేసి అమ్మవారు అడిగింది.
రామభటోహం అరరం విఘటయ.
కృష్ణుడు
రామభటుణ్ణి నేను, ఈ తలుపు తీయవలసింది.
కృష్ణ భటశ్చేత్ తత్ర ఆస్తాం. నువ్వే కనుక కృష్ణుడి సంబంధమైన భటుడివే అయితే అక్కడే ఉండు.
అరే ద్వారాధ్యక్ష విస్మృతః కిం సకల జగత్కారణభూతో లక్ష్మీనాథో ఆగతవాన్ శీఘ్రం విఘటయ. ఓ ద్వారాధ్యక్షుడా, నువ్వు మర్చిపోయావా ఏంటి? సకల జగత్కారణభూతుడైనటువంటి లక్ష్మీనాథుడి భటుణ్ణి నేను, శీఘ్రంగా తలుపు తీయవలసింది.
పూర్వమేవోక్తం ద్వారప్రదేశం అఘటితవ్యమితి మమ మాత్రా శ్రియ. మా అమ్మ చెప్పింది, వారు ఎవరు వచ్చినప్పటికీ కూడా తలుపు తీయవద్దని ఇదివరకే చెప్పాను కదా అని చెప్పి మా అమ్మగారు చెప్పింది. అందువల్ల ఈ ద్వారం తలుపులు తెరవం.
భవన్నాథో తవాంతికం ప్రతి ఆగతవాన్ ఇత్యేవం నివేదయ భవన్మాతుః. ఓ నీ భర్త వచ్చి తలుపు కొడుతున్నాడని చెప్పవయ్యా మీ అమ్మవారికి.
శ్రియా మమ మాత్ర మమాంతిక ప్రతి నాగంతవ్యం ఇత్యుక్తం తస్మాత్ చేత్ గచ్చధ్వం. మా అమ్మ అయినటువంటి శ్రీ అమ్మ గోదాదేవి మా దగ్గరికి నువ్వు రావాల్సిన పని లేదు, కాబట్టి నువ్వు అక్కడి నుంచి అటే వెళ్ళిపో అని చెప్పేసి చెప్పి మాకు ఆజ్ఞ ఇచ్చింది అని చెప్పి.
హే గృహపాలిక.